హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, CM జగన్ కి మరొక షాక్, దాడి చేస్తామంటూ ఫోన్ కాల్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. CM జగన్కు మరొక షాక్ తగిలింది. CM జగన్ మోహన్ రెడ్డిపై రాళ్లదాడి చేస్తామంటూ ఫోన్ కాల్స్ చేస్తున్నారంట కొంతమంది దుండగులు. CM జగన్పై రాళ్లదాడి చేస్తామంటూ ఆకతాయిలు 1902 హెల్ప్ లైన్ నంబర్ ఫోన్ చేసి బెదిరించారని సమాచారం అందుతోంది. దీంతో ఏపీ పోలీసులు అలర్ట్ అయ్యారు. దీనిపై విచారణ చేపట్టిన విశాఖ పోలీసులు 5గురు యువకులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. CM జగన్ ఆదివారం విశాఖలో నిర్వహించిన రోడ్ షోలో రాళ్లదాడి చేస్తామని వీరు 1902కు కాల్ చేశారు. కాగా ఇప్పటికే విజయవాడలోని ఓ ఏరియాలో CM జగన్పై రాయితో దాడి చేశారు. ప్రస్తుతం ఈ సంఘటనలో నిందితుడు సతీష్ ఊచలు లెక్కపెడుతున్నారు. పోలీసులు అయితే చాలా అలర్ట్గా ఉన్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.